గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హీరోగా, జాన్వీ కపూర్ హీరోయిన్గా బుచ్చిబాబు సనా దర్శకత్వంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్న చిత్రమే పెద్ది. దాదాపు మూడు వందల కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న చిత్రంగా ఈ పెద్ది ఇప్పుడు సెట్స్లో అయితే శరవేగంగా షూటింగ్ జరుపుకుంటూ ఉంది. అయితే పెద్దికి సంబంధించినటువంటి glimpse ఈ మధ్యకాలంలో విడుదలయ్యి ఆ గ్లిమ్స్లో రామ్ చరణ్ గారి లుక్ చూసిన తర్వాత ఈ సినిమా మీద అంచనాలు అయితే భారీగా పెరిగాయి. అసలు ఆ glimpse చూసిన వారైతే రామ్ చరణ్ నుంచి మేము కావాలని కోరుకుంది ఇదే కదా, ఇటువంటి లుక్లోనే కదా మేము మా హీరోని చూడాలనుకుంది అంటూ రామ్ చరణ్ అభిమానులు, మెగా అభిమానులు అయితే నిజంగా బుచ్చిబాబు సనాని వాళ్ళు కొనియాడడం చూసాం మనం. ఇప్పుడు పెద్ది సినిమాకి సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. అదేంటయ్యా అంటే పెద్ది సినిమాలోని ఒక సీన్ లీక్ అయినట్లుగా సోషల్ మీడియాలో ఒక వార్త చక్కర్లు కొడుతూ ఉంది. పెద్ది సినిమాలో భారీ యాక్షన్ సన్నివేశాలు ఉన్నాయని, ఆ యాక్షన్ సన్నివేశాలని ఇప్పటికే కొన్ని సన్నివేశాలని బుచ్చిబాబు తెరకెక్కించారని, ఆ సన్నివేశాల్లో ఒక సీన్ లీక్ అయింది అన్నట్లుగా సోషల్ మీడియాలో అయితే చక్కర్లు కొడుతుంది. అసలు పెద్ది సినిమా మూడు వందల కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నటువంటి ఒక సినిమా. బుచ్చిబాబుకి అంటే ఆయనకి ఎక్స్పీరియన్స్ కొంచెం తక్కువ ఉన్నప్పటికీ మొదటి సినిమాతోనే తన సత్తా చాటుకున్నటువంటి ఒక దర్శకుడు బుచ్చిబాబు. ఉప్పెన సినిమా ఆయన మొదటి సినిమా. ఉప్పెన అంచనాలకు మించి ఎంత బ్లాక్ బాస్టర్ హిట్ నందుకుందో మనందరం చూసాం. అయితే బుచ్చిబాబు ఈ పెద్ది సినిమాని రామ్ చరణ్ని డీల్ చేయగలరా అని ఒకంత మెగాభిమానులు అలాగే రామ్ చరణ్ అభిమానులు కూడా ఒక అనుమానంలో అయితే మొన్నటి వరకు ఉన్నారు. ఎప్పుడైతే ఈ glimpse రిలీజ్ అయిందో, glimpse చూసిన తర్వాత మాత్రం అసలు బుచ్చిబాబులో ఇంత సత్తా ఉందా, బుచ్చిబాబు మా హీరోని మేము మునుపెన్నడూ చూడని విధంగా మాకు చూపించగలిగాడు అంటే ఈ సినిమా డబుల్ బ్లాక్ బాస్టర్ అవ్వడం ఖాయం అని ఒక అంచనాకైతే వచ్చారు. నిజంగా ఆ glimpse తర్వాత చూసుకున్నట్లయితే సినిమా మీద భారీ అంచనాలు ఉన్నాయి. ఈ సినిమాలో రామ్ చరణ్ గారి యాస భాష కూడా అద్దరిపోయింది. ఆయన మాస్ లుక్ గురించి చెప్పుకోవాలి అంటే తగ్గేదేలే. నిజంగా ఆ లుక్ చూసిన తర్వాత మెగాభిమానులకి పూనకాలే.
పెద్ది సినిమా ఎప్పుడు విడుదలయ్యిద్దా అని ఎంతో ఆతృతగా అయితే ఈ మెగాభిమానులు ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు మెగాభిమానులకు ఒక భారీ షాక్ అనే చెప్పాలి. ఎందుకు కారణం ఏంటంటే పెద్ది సినిమాని నిజంగా అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్నటువంటి నేపథ్యంలో ఆ సినిమాకి సంబంధించినటువంటి ఒక భారీ యాక్షన్ సన్నివేశం లీక్ అయింది అనేటువంటి వార్త నిజంగా మెగాభిమానులను అయితే కుదిపేస్తూ ఉంది. ఆ వార్త నిజమా కాదా అనేది ఇప్పటివరకు అయితే పెద్ది సినిమాకి సంబంధించినటువంటి చిత్ర యూనిట్ మాత్రం అఫిషియల్గా దీని మీద ఎటువంటి అనౌన్స్మెంట్ ఇవ్వలేదు. అయితే సోషల్ మీడియాలో మాత్రం ఈ వార్త చక్కర్లు కొడుతూ ఉంది. ఇక రామ్ చరణ్ గారిని చూసుకున్నట్లయితే గత చిత్రమైనటువంటి గేమ్ చేంజర్ బిగ్గెస్ట్ డిజాస్టర్గా నిలిచింది. ట్రిపుల్ ఆర్ ఆ సినిమా భారీ హిట్నైతే అందుకుంది. అంతకుముందు సినిమాలు చూసుకున్నట్లయితే ఆచార్య, అలాగే వినయ విధేయ రామ ఇవన్నీ కూడా బిగ్గెస్ట్ డిజాస్టర్గా నిలిచినటువంటి నేపథ్యంలో మా హీరో ఈసారి సూపర్ డూపర్ హిట్ కొట్టబోతున్నారు అంటూ రామ్ చరణ్ అభిమానులు వారు చెప్తున్నటువంటి నేపథ్యంలోనే వా వారు చెప్పేదానికి ఆ అంచనాలకి తగ్గట్టుగానే ఈ పెద్ది సినిమా ఉండబోతుంది అనేది అయితే glimpse చూసిన తర్వాత అర్థమైంది. ఈ కథ మొత్తం ఒక ఆట గురించి, అంటే క్రికెట్కి సంబంధించినటువంటి ఇతివృత్తంతో ఈ సినిమా మొత్తం సాగేటువంటి అవకాశం ఉంది అంటూ కొంతమంది విశ్లేషకులు అంచనా వేస్తూ ఉంటే, మరికొంతమంది మాత్రం ప్రేమకు సంబంధించి ఒక ఊరిలో ప్రేమకు సంబంధించిన అంశం మీద కూడా ఈ కథ సాగే అవకాశం ఉంది, ప్రేమనే ఇతివృత్తంగా తీసుకొని ఈ సినిమా ఈ సినిమాని తెరకెక్కిస్తున్నారంటూ మరికొంతమంది సినీ విశ్లేషకులు అయితే అంచనా వేశారు. ఈ సినిమా ప్రారంభంలో అంటే గ్లిమ్స్లో ప్రారంభంలో మనం చూసుకున్నట్లయితే కామ్రేడ్స్కి సంబంధించి అంటే సిపిఐ సిపిఎం భావజాలంతో ఉండేటువంటి జెండాలను, అంటే ఎర్ర జెండాలను ఒకవైపు, అలాగే యాస ప్రత్యేకంగా మాట్లాడుకోవాలంటే ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి యాసను హైలైట్ చేస్తూ ఈ సినిమాని తెరకెక్కిస్తూ ఉన్నారు. ఆ యాస కూడా నిజంగా మా అభిమాన హీరో అయినటువంటి రామ్ చరణ్ గారి నోట ఆ యాస చాలా ప్రత్యేకంగా ఉంది. డైలాగులు అయితే అద్దరిపోతూ ఉన్నాయి. ప్రతి సీన్ టు సీన్ బుచ్చిబాబు గారు చాలా జాగ్రత్తగా ఈ సినిమాని డైరెక్ట్ చేస్తూ ఉన్నారు అంటూ రామ్ చరణ్ అభిమానులు అయితే నిన్న మొన్నటి వరకు చెప్పుకున్నటువంటి నేపథ్యంలో నిజంగా ఈ సినిమాకి సంబంధించినటువంటి ఏదైనా సన్నివేశం కనుక లీక్ అయ్యి ఉంటే మాత్రం అది రామ్ చరణ్ అభిమానులతో పాటుగా మెగా అభిమానులు కూడా అంటే వారి ఆగ్రహానికైతే ఈ లీక్ చేసిన వారు ఎవరైతే ఉంటారో వారు గురిగాక తప్పదు. ఈ సినిమాకి సంబంధించినటువంటి సన్నివేశాలు నిజంగా లీక్ అయినాయా లేదా అనేది మాత్రం ఈ చిత్ర యూనిట్ బయటకు వచ్చి చెప్తే కానీ ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. కానీ సోషల్ మీడియాలో చూసుకున్నట్లయితే మాత్రం ఈ సినిమాకి సంబంధించినటువంటి భారీ యాక్షన్ యాక్షన్ సీక్వెన్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఒకటి లీక్ అయినట్లుగా తెలుస్తోంది. ఇంటర్వెల్ పార్ట్కి సంబంధించినటువంటి ఒక బ్యాంగ్, ముఖ్యంగా అది సినిమాకి ఒక ట్విస్ట్గా మారేటువంటి అవకాశం ఉంది. ఆ ట్విస్ట్కి సంబంధించినటువంటి సీనే లీక్ అయింది. లీక్ అయింది కాబట్టి ఆ ప్రభావం సినిమా మీద ఉంది, పడబోతోంది అంటూ కొంతమంది అంచనా వేస్తూ ఉన్నారు. కానీ లీక్ అయిన మాట వాస్తవమా కాదనేది మాత్రం ఆ చిత్ర యూనిట్ మనకి ఒక స్పష్టత ఇస్తే కానీ దాని మీద ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే లేకపోలేదు. Thank you so much.